చూడండి, ఈరోజు నేను చేసేది కాకరకాయలు పావు కేజీ తీసుకున్న పండ్లు కొంచెం దోరలుగా ఉంటుందా అవి తీసుకున్నానండి. ఇవి కొంచెం గుమగుమ అన్నిచ్చి నీళ్ళు ఉంచేసి ప్లేట్కి తీసుకున్నా. చూడండి, ఎండు చేప ముక్కలు ఒక 7 పీసులు తీసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు వీటిని కర్రీ చేస్తా. చూడండి చూడండి, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎర్రగడ్డ వేసేయాలి ఫ్రెండ్స్. టమాటా కొంచెం వేగాయి కదా, వేగినప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఎండు చేప ముక్కలు వేసేస్తాను. అవి కొంచెం వాసుకొని మనం అప్పుడు చింతపండు నీళ్ళు వేయాలి మనం. చూడండి, ఇట్లా వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం పసుపు, కొంచెం మెంతుల పొడి. మెంతుల పొడి కంపల్సరీ వేయాలి, స్మెల్ కోసం బాగుంటుంది కూర, రుచిగా ఉంటుందండి. అందుకు కొంచెం మిరప్పొడి దానికి తగ్గట్టు. చూడండి, కొంచెం ఉప్పు వేసాం కదా మనం. ఇప్పుడు కలుపుకోవాలి. ఇట్లా బాగా ఏగుతా ఉంది కదా. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోయాలి. చూడండి, కొద్దిగానే, అంటే కొంచెమే కదా మనం తీసుకుంది, అంత కొద్దిగానే. ఇప్పుడు బాగా గుబగుబ బాగా తెల్లనియ్యాల, ఉడకాల. ఉడికిన తర్వాత బాగా కొంచెం ఉడికిన తర్వాత మనం కాకరకాయలు ఉడకబెట్టున్నాం కదండి, అవి వేసేసుకోవాలి. చాలా ఈజీ కూర అండి ఇది. చూడండి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి.
చూడండి, కూర చల్లుతా ఉంది కదా, కొంచెం ఉప్పు అయ్యి చూసుకోవచ్చు. ఈజీ చిన్న కూరే, అంటే పిల్లకాయలు కూడా చేసే కూర ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా కొంచెం కలబెట్టుకొని ఉప్పు అవి చూసుకోవాలి మనం. కారం అంటే నేను తగ్గించేసాను, మీరు కారం ఇంకొంచెం వేసుకోవచ్చు. మాకు కారం ఎక్కువ ఉండకూడదని తగ్గించేసాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు కాకరపొడి పోస్తాను. బాగా కొంచెం కూర పైకి కింద ఉడకనిచ్చేసి అప్పుడు కాకరపొడి పోయాల. చూస్తున్నారు కదండి, ఇట్లా చేసుకోవచ్చు మనం కాకరపొళ్ళు. అప్పుడప్పుడు కాకరపొళ్ళు కూర, కాకరకాయ ఫ్రై తింటాం కదా, ఇట్లాగే పొళ్ళు కూడా పులుసు పెట్టుకొని అప్పుడప్పుడు తినాలి. మనకి బాగా ఆకలి అవి అవుతాయి. కొంచెం చేదు పులుపుగా ఉంటుంది కదా, తింటే మన పొట్టలోకి బాగా ఆకలి అయ్యి బాగా అవుతాయండి. మీరు చేయని వాళ్ళు కూడా ఒక తడవ చేయండి. చేస్తారు, కొందరు చేస్తారు, కొందరు చేయరు, తినమంటారు. అందుకని చేసుకొని ఒక తడవ చూడండి. అయితే ఎండి చేప వేసుకుంటే బాగుంటుంది. పచ్చి రొయ్యలైనా వేసుకోవచ్చు, పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోవచ్చు. నేనైతే ఎండు చేపలు వేసానండి. చూడండి కూర ఎలా ఉడుకుతుందో. ఇట్లా బాగా ఉడికేటప్పుడు ఇంకొక 5 నిమిషాలు దాలి కాకరపొళ్ళు మనం వేసేసేది, వేసి దించేసేది ఫ్రెండ్స్. కూర చూడండి ఎట్లా ఉడుకుతుంది, భలే భలే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరేం చేశారండి కూరలు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కొంచెం వేస్తున్నా మిరపొడి. బాగా ఉడకాలి అయితే ఇట్లా బాగా ఉడికిపోతే పులుసు కూడా చిక్కబడిపోద్ది.
మీరు తింటారో తినరో, కొందరు తింటారు, కొందరు తినరు. అయినా కానీ ఈ కూర ఎవరైనా సరే మనం తినాల, అప్పుడప్పుడు తింటుండాలి. కాకరపొడి పులుసు అప్పుడప్పుడు తినాలి మనం. తింటే ఆరోగ్యంగా బాగుంటుందంట. మన కడుపులో నువ్వు పురుగులు అవన్నీ చచ్చిపోతాయి. చేదు తింటూ ఉండాలి అప్పుడప్పుడు. కాకరకాయ ఫ్రై 10 రోజులకు ఒక తడవన్నా తినాలి. అట్లాగే కూర నెలకు ఒక తడవైనా కాకరపొడి పులుసు తినాలి. మేమైతే చేస్తుంటామండి అప్పుడప్పుడు, మాకేం ఇష్టమే ఇది కాకరపొడి పులుసు. అప్పుడప్పుడు తింటాము, బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక తడవ ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు చూడండి కాకరపొళ్ళు ఏంటంటే నేను ఉడకబెట్టి నీళ్ళు వచ్చేసా చేదు లేకుండా, అందుకు పులుసు దించేటప్పుడు వేసేస్తా, బాగుంటాయి. కొంచెం గుబ గుబ అన్నిచ్చేసి ఆపేసుకునేది మనం. చూడండి ఫ్రెండ్స్, వేసేస్తున్నా ఒక్కోటి ఒక్కోటి బాగా ఉడకనియ్యాలైతే. ఉడకనిచ్చేస్తే చూడండి, దోరపళ్ళు తీసుకున్నాం, మరీ మాగినాయి కాకుండా దోరపళ్ళు తీసుకొని గింజలు తీసేసేసి బాగా ఉప్పు వేసి కడిగేసా. ఉప్పు వేసి కడిగి అప్పుడు ఒక గిన్నెలో పెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టా. ఉడకబెట్టి ఆ నీళ్ళన్నీ వంచేసా. వంచేసేసి ఈ ప్లేట్కి తీసుకున్నా. కాయలు కాయలుగానే తీసుకున్నా, అంటే మధ్యలో అట్లా చేత్తో ఇట్లా కట్ చేసి గింజలన్నీ లాగేసాను. బాగా కాయలు కాయలుగా ఉడకబెట్టేసా. ఉడకబెట్టేసి ఆ నీళ్ళు గింజలు అన్నీ తీసేసా. గింజలు కూడా ఉంచలా, గింజలు కూడా ఉంచవచ్చు, నేను ఉంచలా, తీసేసా. చూడండి ఇట్లాగా మనం అప్పుడప్పుడైనా ఈ కూర తింటూ ఉండాలి. నెలకు ఒక తడవన్నా తింటే మంచిది. గింజలు కూడా ఇందాక తీసేసాను, మళ్ళీ ఇప్పుడు 2-3 ఉంటే తీసేసా. గింజలు దేనికి తీసేసా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా బాగా ఉడకబెట్టుకొని కొంచెం కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకు తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక తడవ ట్రై చేయండి ఇట్లాగా. మీరు ఈరోజు ఏమేమి కూరలు చేశారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఏం కూరలు చేసుకున్నది. మేమైతే ఈ కూర ఫ్రెండ్స్ రసం పెట్టుకున్నాము, కాకరకాయ పులుసు, పెరుగు. చాలా రోజుల నుంచి తినాలనుకుంటామండి, నిన్న దొరికాయి కాకరపళ్ళు తెచ్చుకున్నాం.
బాగా ఉడకనియాల. ఉడకనిచ్చేసి అప్పుడు దించేసుకోవాలి. దించేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు మా పిల్లకాయలకు కూడా తెలుసు చేయగలుగుతారని ఇట్లా నేను అన్ని ఈజీగా చెప్తున్నా. వాళ్ళు కూడా వండుకుంటారు. మన పిల్లలు కూడా చూసి, ఈ వీడియో చూసి ఆ కూర ఎలా తయారు చేయాలో నేర్చుకుంటారు. ఈజీయే. పావు కేజీ కాకరపళ్ళు తీసుకున్న ఇంత గోలీ అంత చింతపండు నానేసి పిసికాడ పెట్టుకోవాలి. ఆవిడ కాకరకాయలు గుబగుబానిచ్చి నీళ్ళు వంచేసేయాలి. తర్వాత ఉప్పు, పసుపు, మిరప్పొడి, మెంతుల పొడి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. 2 టమాటాలు, ఒక ఎర్రగడ్డ తరిగి నూనె పెట్టేసి ఆవాలు, జీలకర్ర వేసేసామా. వేసేసిన తర్వాత మనం ఏంటంటే ఎర్రగడ్డ అని ఆ నూనెలోనే వేసేయాలి. అప్పుడు మెంతుల పొడి, చింతపండు నీళ్ళు, పసుపు, మిరపొడి వేసేయాలి. వేసి ఒక రొట్టెల నుంచి పులుసు ఈ కాకరకాయలు వేసేసుకోవాలి. చూడండి ఎట్లా ఉడుకుతుందో, ఉడికిపోవచ్చింది. ఇట్లా బాగా గుత్తంగా ఉడికిన పాట మరీ పలసగా ఉంచుకోకుండా, పలసగా అయినా ఉంచుకోవచ్చు తినేవాళ్ళు, వద్దు అనుకుంటే చిక్కంగా అయినా ఇట్లా ఉడకబెట్టేసుకోవచ్చు. చూడండి నేను ఎట్లా ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా అంతే, కూర తయారైపోద్ది. మీకు ఈజీగా అయిపోద్ది, పిల్లలైనా చేసేవాళ్ళు. తినాలనుకుంటే అప్పుడప్పుడు చేసుకోవచ్చు. మనం దేంట్లో అయినా వేసుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. టిఫిన్లో కూడా వేసుకో తినచ్చు, దోశలు అట్లా చపాతీలో తినేవాళ్ళు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉడకబెట్టేసి దించేయటం. మనకి ఎక్కువ పులుసు పడలేదు, చిక్కగా ఎగరబెట్టేసుకుంటే చాలు, వేసుకొని తినేయచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకంతే ఈజీ వంటది. అట్లాగా మనం తినాలనుకున్నప్పుడు ఇట్లాగా తెచ్చుకొని మరీ ఎక్కువ పడలే, కొంచెం చాలు, ఒక్కొక్క గంట తింటే చాలు. ఇంట్లో వాళ్ళు ఒక్కొక్క గంట వేసుకుంటే చాలు కొంచెం అన్నానికి. చూసారు కదా, అట్లా కొంచెం ఉడకబెట్టేస్తాను. చూసి మీరు కూడా చేయని వాళ్ళు కూడా ఒక తడవ ట్రై చేయండి. మనకు ఆకలి అన్నీ బాగా అవుతుంది కూర తింటే. కొంచెం చూడండి ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. దగ్గరికి చూపినాను. మనకి ఆయిల్ పైకి వచ్చేసింది అనుకో, ఉడికిపోయినట్టు కూర. ఇప్పుడు నేను ఇంకొంచెం ఎగరబెట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్. చూసారు కదా కూర, కాకరకాయ ఎండి చేపల పులుసు ఇట్లా తయారు చేయండి. ఇంకేం ఫ్రెండ్స్, చూసారు కదా నేను చేసిన వంట. మీరు ఒక తడవ ట్రై చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ కూర తిని చూడండి. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. ఒక తడవ వేసుకొని తిని బాగుందా లేదా అని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.